ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్లో కేవలం సీరియల్ విశేషాలే కాకుండా మరికొన్ని విశేషాలు కూడా ఉన్నాయి. ఈరోజు కూడా సీరియల్లో భాగంగా రంగాతో మీరే రిషి సార్ అని ఒప్పుకోండి అన్నట్లుగా ఇండైరెక్ట్గా వసుధార అనేక మాటలు మాట్లాడుతుందన్న విషయం మనకు తెలిసిందే. అయితే రిషి సార్ చనిపోయారని అందరితో పాటు మీరెందుకు నమ్మడం లేదు అంటే, మీరు నా ఎదురుగానే ఉన్నారు, అయినా సరే మిమ్మల్ని నిరూపించే అవకాశం అయితే నాకు ఉండడం లేదు అంటూ వసుధార మాట్లాడుతూ ఉంది. ఇంకా మరో విశేషం ఏంటంటే, పుష్ప సినిమాలో సాంగ్కి వసుధార చేసిన రీల్కి ఫైవ్ మిలియన్స్ వ్యూస్ వచ్చినాయి. చాలా హ్యాపీగా ఉందంటూ తన సోషల్ మీడియా అకౌంట్లో ఆ పిక్ పెట్టడం జరిగింది. ఇంకోటి ఏంటంటే, శైలేంద్ర రిషి సీరియల్లో వస్తే యాక్చువల్గా శత్రువులు, కానీ ఇక్కడ షోలో మాత్రం శైలేంద్ర రిషి ఇద్దరూ కూడా స్టార్ మా పరివార్ షోలో చక్కగా ఒక చోటే కూర్చుని ఫొటోస్ వీడియోస్ తీయించుకుంటూ ఉన్నారు. దానికి సంబంధించిన పిక్ కూడా నేను ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు చూడండి. ఇక షూటింగ్ జరుగుతూ ఉంటే షూటింగ్ ఎలా ఉందో కెమెరాలో చూస్తూ ఎంజాయ్ చేస్తుంది వస్తారు. త్వరలోనే తను కూడా ఏమైనా డైరెక్టర్ కాబోతుందో ఏంటో మరి, ఆ పిక్ కూడా మీరు చూసేయండి. ఇక ఈరోజు సీరియల్ విషయానికి వస్తే సరోజ హడావిడి ఇవన్నీ ఎలా ఉన్నా రిషిని రిషి సారే అని ఒప్పించడానికి వస్తారు అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఈ ప్రయత్నాలు ఎంతవరకు జరుగుతాయి అనేది చూడాల్సిందే. ఇక లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.